మీరు కానీ ఈ క్రిస్మస్ పండగలోపు ఈ బిజినెస్ను స్టార్ట్ చేయకపోతే ఖచ్చితంగా ఒక బిగ్ బిజినెస్ ఆపర్చునిటీని మీరు మిస్ చేసుకున్నట్లే. మీ ఇంటి వద్దే ఉండి చేయవచ్చు మరియు తక్కువ పెట్టుబడితో హై ప్రాఫిట్ని పొందవచ్చు. బిజినెస్ ఏంటి, ఎలా చేయాలి వంటి వివరాలను ఈ వీడియోలో డిస్కస్ చేసుకుందాం. ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. మనం ఈ రోజు డిస్కస్ చేయబోయే బిజినెస్ ఏంటంటే క్రిస్మస్ డెకోవరీ ఐటమ్స్ బిజినెస్. చూస్తూ ఉంటాము, క్రిస్మస్ పండుగకి ప్రతి ఇంట్లో కూడా చాలా అందంగా డెకరేట్ చేయడానికి ఎక్కువ మొత్తంలో క్రిస్మస్ డెకోవరీ ఐటమ్స్ అవసరం అవుతూ ఉంటాయి. ఇండియన్ మార్ట్ మరియు ట్రేడ్ ఇండియాలో చాలా తక్కువ ధరకే లభిస్తూ ఉంటాయి. మనం ఇవి ఎలా తక్కువ ప్రైస్ కే కొనాలి, ఎలా ఎక్కువ ప్రైస్ కి అమ్మాలి, ఎటువంటి బిజినెస్ టిప్స్ ఫాలో అవ్వాలి వంటివి తెలుసుకుందాం. బిజినెస్ చేయడానికి ముందు మనం ఉద్యమం పోర్టల్లో రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. అందుకు ఫైవ్ థౌసండ్ వరకు కూడా ఖర్చు అవుతుంది. ఆ తర్వాత మార్కెట్ లో బాగా ట్రెండింగ్ లో ఉన్న క్రిస్మస్ డెకోవరీ ఐటమ్స్ ను చెక్ చేసి వాటిని మనం తీసుకోవాల్సి ఉంటుంది. ఇండియన్ మార్ట్ వెబ్సైట్ లో ఏ సెల్లర్ అయితే తక్కువ ధరకి అమ్ముతున్నాడో గమనించి ఆ సెల్లర్ యొక్క కాంటాక్ట్ డీటెయిల్స్ తీసుకుని ఎక్కువ క్వాంటిటీలో ఆర్డర్ చేసుకుని వాలి. రిసీవ్ చేసుకున్న తర్వాత వాటిని మనం అట్రాక్టివ్గా తయారు చేసుకుని ఆన్లైన్ మరియు ఆఫ్లైన్లో అమ్ముకోవాల్సి ఉంటుంది. ఆన్లైన్లో అయితే అమెజాన్ మరియు ఫ్లిప్కార్ట్లో అమ్ముకోవచ్చు. ఒక్కొక్క ఐటమ్ మీద ఫిఫ్టీ టు సిక్స్టీ పర్సెంట్ వరకు ప్రాఫిట్ ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్కి చెప్పాలంటే Christmas hanging star forty rupees Indian Mart వెబ్సైట్లో దొరుకుతుంది. అదే అమెజాన్ ఇండియాలో త్రీ ఫార్టీ నైన్ ఉన్నది. ఇదిగోండి, మీకు ఇక్కడ కొన్ని ప్రూఫ్స్ చూపించడం జరుగుతుంది. తొంభై తొమ్మిది రూపాయలకి దొరికే ట్రీ టాపర్ రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలకి అమ్ముతున్నారు. రెండు వందల ఇరవై రూపాయలకి దొరికే యాంగిల్ స్టార్ మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలకి అమ్ముతున్నారు. ఈ విధంగా మీరు లాభాలు పొందవచ్చు. మనం అట్లీస్ట్ ఒక ఐటమ్ మీద నూట యాభై రూపాయలు లాభం వేసుకుందాం. ఒక రోజులో ముప్పై ఐటమ్స్ అమ్మితే నూట యాభై ఇంటూ ముప్పై ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్. అదే ఒక నెలలో చూసుకున్నట్లయితే four thousand five hundred into thirty one lakh forty five thousand. మనం ఒక వర్కర్ని పెట్టినట్లయితే శాలరీ ఫిఫ్టీన్ థౌజండ్. అదే రూమ్ రెంట్ మరియు power bill five thousand, shipping charges ten thousand, టోటల్గా థర్టీ థౌజండ్. ఈ థర్టీ థౌజండ్ను one lakh forty five thousand నుంచి తీసివేసినట్లయితే వన్ ల్యాక్ ఫైవ్ థౌజండ్ మిగులుతుంది. ఇది ఫైనల్గా మనకు వచ్చే లాభం. మీ యొక్క క్రిస్మస్ డెకోవరీ ఐటమ్స్ను బాగా వీడియోస్ తీసి సోషల్ మీడియా ప్లాట్ఫామ్లో పోస్ట్ చేయండి. అక్కడి నుంచి కూడా బయర్స్ వచ్చే అవకాశం ఉంటుంది. I hope నేను చెప్పే ఈ క్రిస్మస్ డెకోవరీ ఐటమ్ బిజినెస్ మీకు బాగా నచ్చింది అనుకుంటున్నాను. ఒకవేళ నచ్చినట్లయితే లైక్ చేయండి. ఏవైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను మీ డౌట్స్ను క్లారిఫై చేయగలను.